పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల గ్రామంలోని గుంపుల చెక్ డ్యాంను కూల్చివేసిన దుండగులు. చెలరేగిపోతున్న ఇసుక మాఫియా. నిండు కుండలా తలపించే చెక్ డ్యాం నేడు నీటి చుక్కలేక వెలవెలబోతూ ఎడారిలా కనిపిస్తున్న చెక్ డ్యాం. రాబోయే రోజుల్లో నీటి నిల్వలు తగ్గి పరిసర ప్రాంత ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని తక్షణమే నిందితులపై సంబంధిత శాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామ మాజీ సర్పంచి ఉప్పల సంపత్ కుమార్ డిమాండ్ చేశారు. రిపోర్టింగ్ ఉప్పల శ్రీనివాస్.
ముంతా తుఫాను కానీ, గత రెండు సంవత్సరాల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు కానీ తట్టుకొని నిలుస్తున్నటువంటి ఈ యొక్క చెక్ డ్యాము నాణ్యత లోపం ఏదన్నా ఉంటే అంత పెద్ద వరద ప్రభావం వచ్చినప్పుడు కూలిపోయే కూలిపోవాలి. కానీ ఏం లేకుండా రాత్రికి రాత్రే నిన్న సాయంత్రం పది గంటల వరకు భక్తులు ఇక్కడ పుణ్యశ పుణ్యస్నానం ఆచరించినటువంటి భక్తులు ఈరోజు ఎడారిగా మా వాగు మారడంతో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తాను. వెంటనే నిఘా వ్యవస్థ కానీ పోలీస్ అధికారులు కానీ స్పందించి ఈ యొక్క కూల్చివేతకు పాల్పడ్డటువంటి వ్యక్తులను దొరకబట్టి కఠినంగా శిక్షించి మళ్ళా ఈ చెక్ డ్యాంను పునర్నిర్మాణం చేస్తే ఈ ప్రాంత రైతులకు, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు పుణ్యస్నానం ఆచరించేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి అన్ని అందరినీ కోరుతా ఉన్నా నేను, వీరిని వదిలిపెట్టద్దు, వీరిని కఠినంగా శిక్షించాలని వేడుకుంటున్నా.